ఇప్పుడున్న జనరేషన్లో స్లీప్ అనేది అస్సలు లేదు. ఫోన్ చూసుకుంటూ పన్నెండింటికి పడుకోవడం, రెండింటికి పడుకోవడం, మూడింటికి పడుకోవడం, అసలు ఎప్పుడు పడుకుంటున్నామో ఎప్పుడు లేస్తున్నామో కూడా తెలియకుండా అయిపోయింది.
Correct. Correct.
యాక్చువల్గా స్లీపింగ్ టైం అంటే ఏ టైం నుండి ఏ టైం వరకు, ఎన్ని అవర్స్ ఉండాలి ఖచ్చితంగా?
కరెక్ట్. సో చాలా బాగా అడిగారు.
హ్మ్. హ్మ్.
నార్మల్గా స్లీప్ వచ్చేసి మన ఇండియన్ లైఫ్ స్టైల్ ప్రకారం six to eight hours is ample time.
హ్మ్. హ్మ్.
Okay, somewhere between nine thirty ten మధ్యలో పడుకొని మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ మధ్యలో లేస్తే that is ideal time.
హ్మ్. హ్మ్. Oh!
Okay, so in fact ఇప్పుడు మీరు ఇప్పటికీ చాలా పల్లెటూర్లకి వెళ్తే వాళ్ళు నైన్ కాదు ఎయిట్ ఓ క్లాక్కే పడుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
పడుకొని అర్లీ మార్నింగ్ త్రీ థర్టీ ఫోర్కి బ్రహ్మ ముహూర్తంలో లేస్తారు.
హ్మ్.
సో మనకి ఈ సిటీ లైఫ్ స్టైల్లో అంత పాసిబుల్ అవ్వకపోవచ్చు కాబట్టి mostly by nine thirty ten కల్లా పడుకోవడానికి చూడాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే that is the right time. ఆ టైంలో ఇంకా బ్రెయిన్ సెల్స్ అనేవి డౌన్ అయిపోతుంటాయి, నిద్ర కావాలి అన్న స్టేట్లోకి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఆ టైంలో మనం ఫోన్లు టీవీలు చూసుకుంటే ఆ న్యాచురల్గా వచ్చే నిద్ర అనేది పోస్ట్పోన్ అవుతుంది.
హ్మ్.
సో అలా కాకుండా నైన్ థర్టీ టెన్ వరకు పడుకొని early morning four thirty five వరకు లేచేలా ప్లాన్ చేసుకోవాలి. సో అలా six to seven hours sleep అనేది మెయింటైన్ అవుతుంది.
హ్మ్.
ఆ స్లీప్ సైకిల్ని అలాగే మెయింటైన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
సో ఒకరోజు టెన్ ఓ క్లాక్, ఒకరోజు లెవెన్ ఓ క్లాక్, ఒకరోజు ట్వెల్వ్ ఓ క్లాక్, ఒకరోజు అర్లీగా నైన్ ఓ క్లాక్ అట్లా పడుకున్నాం అనుకోండి, మన బాడీకి మనం మనం కన్ఫ్యూజ్ చేసినట్టు అవుతుంది.
హ్మ్. ఓహ్!
సో మన బాడీ మనమే కన్ఫ్యూజ్ చేస్తున్నాం, ఎప్పుడు షట్ ఎప్పుడు స్విచ్ ఆన్ చేస్తున్నాం, ఎప్పుడు స్విచ్ ఆఫ్ చేస్తున్నామో మన బ్రెయిన్కి మనం ప్రాపర్ సిగ్నలింగ్ ఇస్తలేం.
హ్మ్. హ్మ్.
సో అలా కాకుండా ఒకటే టైంకి పడుకోవాలి, ఒకటే టైంకి లేవాలి.
హ్మ్.
అప్పుడు మన మైండ్ అండ్ మన బయోలాజికల్ క్లాక్ ఆ టైంకి తగ్గట్టు సెట్ అయిపోతుంది.
హ్మ్.
ఓకే, సో రీ
అంటే చాలా మంది ఏమంటారంటే నేను ట్వెల్వ్కి పడుకుంటున్నాను. కానీ ఎయిట్ అవర్స్ పడుకుంటున్నా, ఎయిట్కి లేస్తున్నాను, టూకి పడుకుంటున్నాను, టెన్కి లేస్తున్నాను అలా చెప్తుంటారు. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పడుకొని ఆఫ్టర్నూన్ లేస్తున్నా అని చెప్తుంటారు. అంటే ఆ స్లీప్ అనేది కరెక్టా ఎయిట్ అవర్స్?
సో అది ఎయిట్ అవర్స్ స్లీప్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు, అది మంచిదే.
హ్మ్. హ్మ్.
కానీ అది రాంగ్ టైంలో చేస్తున్నారు.
హ్మ్.
ఓకే, ఎయిట్ అవర్స్ రైట్ టైంలో మెయింటైన్ చేయాలి ఆ స్లీప్.
హ్మ్.
సో ఇప్పుడు మన హ్యూమన్ బాడీ అనేది నేచర్తో కనెక్ట్ అయి ఉంటుంది.
హ్మ్.
ఓకే, సో ఎప్పుడైతే సన్ రైజ్ అవుతుంటుందో ఆ టైంలో మన లోపల డైజెస్టివ్ ఫైర్ అనేది స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఎప్పుడైతే మిట్ట మధ్యాహ్నం సూర్యుడు తలపైకి వస్తాడో అప్పుడు మన ఫైర్ అనేది పీక్స్లో ఉంటుంది, డైజెస్టివ్ ఫైర్.
ఓహ్! హ్మ్.
ఎప్పుడైతే సన్సెట్ అవుతుందో ఫైర్ అనేది తగ్గుతూ ఉంటుంది.
హ్మ్.
సో సూర్యుడికి తగ్గట్టు మన బాడీ కూడా సింక్లో ఉంది కాబట్టి మన స్లీప్ టైమింగ్స్ కూడా నేచర్కి సింక్లో ఉండాలి.
హ్మ్. హ్మ్.
మనం నాన్ సింక్గా పడుకొని నేను ఎయిట్ అవర్స్ పడుకుంటున్నా కదా అంటే ఆ ఎయిట్ అవర్స్ కాదు, ఇంకా ఎక్కువ పడుకున్నా కూడా వేస్టే.
హ్మ్. హ్మ్.
ఆ నార్మల్గా ఆ నైట్ పడుకునే ఆ ten to five time slot ఏదైతే ఉందో ఆ టైం స్లాట్లో వచ్చే బెనిఫిట్స్ డిఫరెంట్.
హ్మ్.
ఇలా మీరు అన్నట్టు ఎప్పుడో అర్లీ మార్నింగ్ పడుకొని మధ్యాహ్నం లేస్తే దాంతో వచ్చే బెనిఫిట్స్ డిఫరెంట్. ఓకే, సో ఏదో ఆ టైంలో ఏదో పడుకున్నట్టే ఉంటుంది, కానీ ఆ స్లీప్ నుండి ఎక్కువ బెనిఫిట్ అనేది మన బ్రెయిన్ తీసుకోదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే డే టైంలో ఎప్పుడైతే సూర్యుడు రైజింగ్లో ఉంటాడో మన బ్రెయిన్ అనేది యాక్టివ్ మోడ్లోకి వస్తుంది.
హ్మ్.
ఆ టైంలో అది పడుకోబెట్టడం వల్ల ఆ స్లీప్ బెనిఫిట్స్ అనేవి మనకి ఎక్కువ రావు.
అంటే లాంగ్ టర్మ్‌లో ఏమైనా ఇష్యూస్, ఏమైనా ఎఫెక్ట్స్ వస్తాయా దానివల్ల?
ఖచ్చితంగా వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు మనం రోజు ఇదే లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తూ నైట్ ఎప్పుడో పన్నెండు ఒంటి గంటకి రెండు గంటలకు పడుకొని తెల్లవారుజామున ఎప్పుడో తొమ్మిది పది పదకొండు సూర్యుడు నెత్తిపైకి వచ్చినాక అప్పుడు లేచినాం అనుకోండి, హార్మోన్స్ టైంకి రిలీజ్ అవ్వవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, మన బాడీలో ఒక క్లాక్ ఉంటుంది, దాన్ని circadian rhythm or biological clock అంటారు.
హ్మ్.
అంటే నేచర్ టైంకి అనుగుణంగా మన బాడీలో అర్లీ మార్నింగ్ కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, మధ్యాహ్నం తినే టైంలో కొన్ని జ్యూసెస్ రిలీజ్ అవుతాయి, సాయంత్రం కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
సో ఇలా నేచర్కి సింక్గా హార్మోనల్ రిలీజ్ అనేది ఉంటుంది మన బాడీలో.
హ్మ్.
సో మనము మన స్లీప్ ప్యాటర్న్ని నాన్ సింక్లో పెట్టినాం అనుకోండి, సో ఆ హార్మోన్స్ అనేవి అప్ అండ్ డౌన్ అవుతాయి.
హ్మ్.
దానివల్లనే లాంగ్ రన్లో లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు ఈ హార్మోనల్ చేంజెస్ అవ్వచ్చు, పీసీఓడి ఇష్యూస్ అవ్వచ్చు, ఇలాంటివన్నీ థైరాయిడ్ ఇష్యూస్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి హార్మోనల్ ఇష్యూస్ అన్నీ మనం నేచర్కి సింక్లో లేకుండా, మన స్లీప్ టైమింగ్స్ ప్రాపర్గా లేకుండా ఉంటేనే ఈ లాంగ్ రన్లో ఈ హార్మోనల్ ఇష్యూస్ అనేవి ఎక్కువ అవుతాయి.
హ్మ్. హ్మ్.